నా హెయిర్ అప్పుడే పలచబడిపోయింది. వైఫు, నీ హెయిర్ ఏంటే ఇంత మెత్తగా ఒత్తుగా ఉంది?
ఉండండి చెబుతాను. డాబరామ్లా.
అబ్బా, అలా గిర్రును తిరుగుతూ చెప్తావేంటి? నిలబడి చెప్పొచ్చు కదా, నడుము విరిగేది.
టీవీలో అమ్మాయి ఇలాగే గిర్రును తిరుగుతూ చెప్తుందండి.
టీవీలో చెప్పినవన్నీ కొని నా ప్రాణాలు తీస్తున్నావు, ఇంక వాళ్ళు చేసినట్టు కూడా చేయాలా?
అవునండి, రేపు పెద్ద గంగాళంలో ఫ్రూటీ పోసి దాంట్లో స్టైల్గా దూకుదాం అనుకుంటున్నానండి.
ఏంటి, గంగాళంలో ఫ్రూటీ పోసి అందులో స్టైల్గా దూకాలనుకుంటున్నావా? అంతకన్నా నా పేకో తాడుగట్ట దూలానికి వేలాడదీయకూడదు.
అలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇంకా రాలేదు కదండి.
అంటే వస్తే అంత పని చేస్తావు అన్నమాట. నువ్వు చేసే రకమేనే. ఏంట్రా బొక్కుతున్నావు?
హార్లిక్స్.
హార్లిక్స్ తినడమేంట్రా, తాగాలి.
నేను హార్లిక్స్ తాగను, తింటాను.
హార్లిక్స్ ఏం కర్మ, నువ్వు మీ అమ్మ కలిపి నన్ను కూడా వేపుకి తినండి రా.
ఏమిటి వేపడం అంటున్నారు?
నీ మెదడు
సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుంది. సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ సన్ఫ్లవర్.
నిన్ను మధ్యలో ఇదోటి ఎదవ న్యూసెన్స్. వస్తున్నాను ఉండవయా, ఏంటి కంగారు? హలో,
హలో, నేను కాలేజీకి వెళ్తుంటే నీ చెల్లెల్ని చూశాను. టెంపర్ తగ్గని స్ప్రింగ్లా ఉంది.
నీకు దండం పెడతాను, దయచేసి నా చెల్లెల జోలికి మాత్రం రావు.
ఓకే, నేను నీకు ఇచ్చిన గడువు ఇంకా ఉంది. గడువు దాటితే నేను నీ గడప దాటాల్సి వస్తుంది.
తలనొప్ప అనాసిన్, ఇది 4 విధాలుగా పనిచేస్తుంది.
వస్తే
అమ్మా!
Hi Lakshmi.
Hi.
Hi.
నిజంగా మేఘమాలే నా మీద ప్రేమ వర్షం ఎప్పుడు కురిపిస్తుందో. Meghamala, I love you, I love you, I love you,
వాడెవడే మెడనరం లూజా? తలెందుకు అలా ఊపుతున్నాడు?
కొబ్బరి బొండా అని చెప్పలే, అతనే.
ఓ I see.
I
కూర్చో.
కూర్చో. ఏమిటి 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 నన్ను అలా చూస్తున్నావు? మొత్తానికి ఏదో దురుద్దేశంతోనే చూస్తున్నావు.
అబే, నేను ఏ దురుద్దేశంతో చూడలేదండి.
మరి ఏ ఉద్దేశంతో చూస్తున్నావు?
అది మీతో మాట్లాడాలి.
వాట్? ఆడపిల్లని నాతో మాట్లాడేంటి? ఏమిటి? సరే మాట్లాడు. ఏం మాట్లాడుతావు మాట్లాడు. ఎంతసేపు మాట్లాడుతావు మాట్లాడు. మాట్లాడమని చెప్తుంటే మాట్లాడమంటుంటే.
అది నేను
ఏది ఇది నువ్వునా?
కాదండి.
మరి ఏం మాట్లాడుతావు నాతో? కమాన్ కమాన్ స్పీక్ అయితే.
అదేనండి, అదండి, నేను మీ కింద పడ్డాను కదండి, సారీ చెబుదామని.
ఏమిటి, నువ్వు నా కింద పడ్డావా, నేను నీ మీద పడ్డానా?
నేనే మీ కింద పడ్డానండి. అవునండి.
సర్లే, ఇంకెప్పుడు అలా పడకు. వెళ్ళు, వెళ్ళిపో.
అలాగేనండి.
కొబ్బరి బొండం.
ఇప్పుడు ఈ చెంచాన్ని గ్లాసులో వేయగలిగితే మేఘమాల ప్రేమను పొందినట్టే. పడుతుందో లేదో చూద్దాం.
ఎవరికి తల వంచ. అమ్మా పడింది, మళ్ళీ పడింది చెంచా. అవును, కాకులు కూడా పగపడతాయా? అవును, మొన్న చెంచా తగిలినప్పుడు వీడే కనిపించాడు, ఇప్పుడు చెంచా తగిలినప్పుడు వీడే కనిపించాడంటే ఈ చెంచాకి వీడికి ఏదో అవినాభావ సంబంధం ఉందని నా అంతరాత్మ చెప్తుంది. ఇదిగో ఈ చెంచాతో నేను చంపేస్తాను.
బాబు, కొబ్బరి బొండం కొట్టిమంటారేటండి?
అరే,
Thank you.
ఆడపిల్లలు రెండు రకములు, ఫేసు చూసి పడేవాళ్ళు, పర్సు చూసి పడేవాళ్ళు. దీనికి నా ఫేస్ చూపించి పడగొట్టేస్తా. స్టాండ్ వేసుకో. హలో, వగల రానివి నీవి తలలలాలలాల.
ఏమిటి ఏమిటి? గుటకల తర్వాత మింగొచ్చు, ముందు విషయానికొచ్చే. పాపం కుర్రాడు నాతో ఒంటరిగా మాట్లాడాలంట. నువ్వు కాసేపు అలా వెళ్ళరా.
ఓకే.
మనిద్దరం ఒంటరిగా ఉన్నాం, ఇప్పుడు మాట్లాడొచ్చుగా.
అది
ఏది ఇదా?
అబే కాదండి.
పోనీ కారా?
అబే అది కూడా కాదండి.
మరేమిటి? ఓ, నన్ను నా అందరినీ చూసేసరికి మాట రావట్లేదా?
రాజు, నిన్నో మాట అడగాలనుకుంటున్నాను. సుజాతను అందుకే పంపించేశాను. అడగనా?
అడగండి.
అండి ఏమిటి, నువ్వు అనొచ్చుగా. అడిగితే ఏం అనుకోగా?
అస్సలు అనుకోను.
కాలేజీలో ఫస్ట్ టైం నేను చూసినప్పటి నుంచి అనుకుంటున్నా. ఎంతైనా ఆడపిల్లను కదా, సిగ్గు వల్ల అడగలేకపోయాను.
ఆడవాళ్ళు సిగ్గుపడడం సహజం కదా, కానీ ప్రస్తుతం నేను సిగ్గుపడుతున్నాను కాబట్టి మీరు అడగండి.
నిజంగా అడగనా?
నిజంగా.
నీకు కొబ్బరి బొండం అనే పేరెలా వచ్చింది? నువ్వే కదా అడగమన్నావు. అలా కోపం తెచ్చుకుంటే ఎలా?
కోపమా? చిచి, అలాంటిదేం లేదండి.
మరైతే చెప్పు, నువ్వు పొడుగ్గా పొట్లకాయలా ఉంటావు కదా, కొబ్బరి బొండం అని పేరెలా వచ్చింది?
చిన్నప్పుడు బొద్దుగా లావుగా ఉండేవాణ్ణి, అందుకే నన్ను అందరూ అలా పిలిచేవాళ్ళు. అప్పటి నుంచి ఆ పేరు అలా స్థిరపడిపోయిందండి.
ఐసి. రా, అలా వెళ్తూ మాట్లాడుకుందాం. ఏదైనా మాట్లాడు.
ఏం మాట్లాడాలబ్బా?
ఆ ఆకాశం ఆకుపచ్చగా ఉంటే బాగుండేది కదా.
అవునండి, అనవసరంగా నీలంగా ఉంది.
నీళ్లు కూడా ఆకుపచ్చగా ఉంటే బాగుండేది కదా.
అవునండి.
అది సరే, నీకే కలర్ ఇష్టం?
ఇంతవరకు ఏమో గాని ఇప్పుడు మాత్రం నాకు కూడా ఆకుపచ్చ అంటేనే ఇష్టం.
కొబ్బరి బొండం.
లైన్లో నిలబడి గంటన్నర అయింది, కాళ్ళు లాగేస్తున్నాయి గురు.
బాధపడకు, లోపలికెళితే టైమే మర్చిపోతాం. జానబెత్తర జానమ్మ మజాకానా. అబ్బా, ఆ టైట్ ఫిట్ టైపే వేరు.
అలాగా?
కదలకు, కదిలితే ఎలా తిను? సార్, మీ బ్యాగ్ మర్చిపోయారు.
బ్యాగ్ ఏమిటి? ఒకసారి లోపలికి వెళ్తే మనం మనమే మర్చిపోతాం.
అంత స్పెషాలిటీ?
అబ్బో, అనుభవించి తీరాల్సిందే గాని మాటలతో చెప్పలేవు. ఆ టైపే వేరు.
నెక్స్ట్.
ఒక ప్యాంటు షర్టు అర్జెంటుగా కుట్టాలండి.
కుట్టడానికేగా తెరిచి పెట్టుకున్నాను షాపు. దా 1 2 3 3 జానలు.
ఇదేమిటి జానాలతో కొలుస్తున్నారు? టేపు లేదా?
టేపుతో అందరూ కొలుస్తారు, జానాబెత్తలతో కొలవడం నా టైపు. 1 2 3.
ఇదిగో, మీరు కితకితలు పెడుతున్నారా లేకపోతే కొలతలు కొలుస్తున్నారా? నా వల్ల కాదు.
కుర్రాడివి, 10వ నంబర్ సూదిలా ఉన్నావు, ఆ మాత్రం తట్టుకోపోతే ఎలా?
నా వల్ల కాదు.
ఇలా అయితే రేపటికల్లా డ్రెస్ కుట్టడం నాకు కుదరదు.
అమ్మో, అలా అనకండి. ఏది ఏమైనా సరే రేపు నేను ఈ డ్రెస్లో కాలేజీకి వెళ్ళాలి.
అయితే కుదురుగా ఉండు. 1 2 3 4 4 జాల పెద్ద ప్యాంటు పడవ. 1 2 3 3 జాల పెద్ద షర్టు పొడవు. 1 2 2 జానలు షోల్డర్ పొడవు.
ఇక మిగిలింది.
అమ్మో, అది మాత్రం టేపుతో కొలకూడదు.
టేప్తో కొలవడం కుదరదు. నా టైపే వేరని చెప్పానా? అయినా అందరూ కావాలని కొలిపించుకుంటారు, నువ్వేంటి సిగ్గుపడతావు?
వద్దులేండి. అమ్మో.